నమస్తే అందరికీ. మొన్న నేను ఒక జుక్కల్ ఎమ్మెల్యేకి సంబంధించిన ఒక వీడియో, ఆయన ప్రోగ్రాం వజ్రకండి గ్రామంలో ఆయన ప్రోగ్రాం గురించి మాట్లాడిన విషయాలు అక్కడ పెట్టడం జరిగింది. అయితే దానికి సంబంధించిన ఒకసారి పిఎసిఎస్ చైర్మన్గా చేసిరు, ఒకసారి జెడ్పీటీసీగా కాంటెస్ట్ చేసి ఇండిపెండెంట్గా ఓడిపోయారు. రాజకీయ ప్రస్థానం ఉంది ఆ కుటుంబానికి. అయితే ఆ కుటుంబానికి ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడినట్లు వారు ఆ విధంగా కౌంటర్ ఇవ్వడం జరిగింది. అది ఏముందో ఇప్పుడు మనం దీంట్లో అలా ఎమ్మెల్యే అన్న మాటలకు ఆయన కౌంటర్ ఏ విధంగా ఇచ్చాడో మనం చూద్దాం.
మన అయ్యను సంపినోని దగ్గరికి పోయి అది కాళ్ళు మొక్కినటువంటి దరిద్రమైన పరిస్థితులు ఉన్నాం ఈరోజు. తండ్రి ఖతం చేసినోడు రాజకీయం కోసం పోయినావా, స్వార్థం కోసం పోయినావా, దేనికోసం పోయి ఈరోజు పెద్ద కొడుకు పోయి కాళ్ళు మొక్కి వచ్చినాడు. నువ్వు శివాజీ వారసుగా, మరాఠా బిడ్డవా? అయిపోయింది ఆ జమానా. రువాబ్ చేసేది, దాదాగిరి చేసే జమానా అయిపోయింది. ఒక్కొక్కరిని తోటకలు చేసే పరిస్థితి.
ఎమ్మెల్యే తోట లక్ష్మీనారాయణ గారు అనరాని మాటలు అనడం జరిగింది. ఏమని? మీ అయ్యకు చంపిన వాళ్ళకి ఎట్లా పోతారు, ఆయన కాలు ఎట్లా మొక్కుతారు అనడం జరిగింది. మేము ఒకవేళ మా నాయన చంపిన వాళ్ళు కానీ గంగారాం కాలు ప్రూవ్ చేస్తే మేము రాజకీయాలను సన్యాసం తీసుకుంటా. ప్రూవ్ చేయాలి మీరు. నువ్వు ఒక అయ్యకు అవ్వ పుడితే ఇలాంటి ద్వేషాలు విద్వేషాలు సృష్టించి ఏం చేయాలనుకున్నావు తోట లక్ష్మి గారు? మంచి జుక్కలు ఉన్న కాన్స్టిట్యూషన్ చెడగొట్టి ఏం చేద్దామంటున్నావు? మేము ఈరోజు కూడా భేదాభిప్రాయాలు ఎంత ఉన్నా కూడా అందరు కలిసిమెలిసి ఉంటాం. అలాంటి మంచి వాతావరణం చెడగొట్టాలంటున్నావు. ఒకవేళ ఎమ్మెల్యే గంగారాం గారు చంపినాడు ప్రూఫ్ ఉంటే చేయండి, దానికి మేము లైఫ్ లాంగ్ మీకు తోడు ఉంటాం, మా ఫ్యామిలీ మేము. తర్వాత గంగారాం గారు ఏం చేయాలో తర్వాత చూసుకుంటాం మేము. అది ప్రూవ్ చేయాలా ఎప్పుడు మీ అయ్యకు అవ్వ పుడితేను. రెండవది, నువ్వు ఎస్సీ సర్టిఫికేట్ సంపాదించినావు అంటు, ఎలా సంపాదించినావు చెప్పు. నువ్వు సంగారెడ్డిలో కానీ నిజామాబాద్లో కానీ ఎలాంటి పనిచేసినావు, నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? మా మీద ఒక కేసు ప్రూవ్ చేయి. అలాంటి పరిస్థితి మాకు రాలేదే. మేము అలాంటి పరిస్థితి చేయాలనుకుంటే ఎప్పుడో మేము బాగుపడుతుండే ఫైనాన్షియల్ కానీ నీ వల్ల ఎమ్మెల్యే అవుతుండేవి. మేము అలాంటి కోరికలు ఎప్పుడు మాకు రాలేదే. నువ్వు 2016లో నీ మీద అట్రాసిటీ అయితే నువ్వు ఆ కేసు నుంచి మినహాయించడానికి నువ్వు ఎస్సీ సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది, ప్రూఫ్ లేదా?
ఇలాంటి నీచం రాజకీయాలు మేము చేయలేదు. ఒక ఊర్లో వచ్చి మీరు మందిర్ పని చేయండి సార్ అంటే మీరు మా పార్టీలో వస్తే మందిర్ పని చేస్తాను. ఇది నిజం కాదా? ఇది బ్రోకరిజం కాదా? దీనికి ఏమంటారు? బ్రోకరిజం అంటారు. ఇలాంటి బ్రోకరిజం చేసే అలవాటు నీకుంది తోట. ఇలాంటి రాజకీయాలు మానేసుకో. నువ్వు కాన్స్టిట్యూన్సీ వచ్చి అవాకులు చెవాకులు పిలవకు. మంచి కార్యకర్తలు చెడగొడుతున్నావు, నీకు సహాయం చేసిన వాళ్ళు దూరం చేసినావు, నీకు ఎవడో వ్యతిరేకించిన వాళ్ళు నెమ్మది తిరుగుతున్నావు, నీకు దాడి చేసిన వాళ్ళు పక్కకు ఉంటురు. మీ ఎలక్షన్లో ఊరూరులో పల్లె పల్లెలో వాడవాడ తిరిగిన ప్రతి ఇంటి తిరిగి నీకు ఓటిపించిన అది ఉందా? అలాంటి విఘ్నత వచ్చిన నువ్వు మూర్ఖుడివి. నువ్వు మాకు చెప్తే ఎట్లా? నువ్వు దోమలు ఈగలు అనుకుంటున్నావు, నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు చంపుదామన్నాడు. మేము తేనెటీగలం, మంచి తోటి తేనేస్తాం, లేకుంటే ఖర్చు చంపుతాం తోట. లైఫ్లో గుర్తుపెట్టుకోవాలి. అలాంటి నువ్వు మరాఠాతో పెట్టుకుంటున్నావు. ఇలాంటి వర్డ్స్ యూజ్ చేయొద్దు. నువ్వు పెట్టుకుంటే ఖబర్దారు బాగుండదు. నువ్వు అనుకుంటున్నావు నీకు మట్టిలో కనిపించే పరిస్థితి వస్తుంది. నువ్వు 5 సంవత్సరాలు కూడా పూర్తి చేయలేని పరిస్థితి వస్తుంది. మాతో పెట్టుకోవద్దు. నువ్వు అనుకుంటున్నావు 5 ఇయర్స్ ఎమ్మెల్యే ఉంటా అంటున్నావు. నువ్వు 5 ఇయర్స్ కాదు, నువ్వు 5 సంవత్సరాల లోపు నిన్ను క్లోజ్ చేస్తాము. లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకొని తోట ఖబర్దార్.